ఆ సన్న బొమ్మలు ఏమో నిలబడవు నాకు రేపు పొద్దున వరకు నిలబడవు. నమస్తే, నా పేరు సుదర్శన్. మన నార్పల్లో ఇది ఫస్ట్ టైం మేము బొమ్మలు పెట్టడము. ఎప్పుడైనా కానీ చిన్నవి పెడతాండ్రి, మనం ఈసారి పెద్దవి కూడా పెట్టాం. నా ఫోర్ అడుగుల నుండి ఫైవ్ ఫిఫ్టీన్ అడుగుల వరకు ఉన్నాయి. మీకు తక్కువ రేట్లోనే హోల్సేల్గానే మేము ఈసారి ఇస్తున్నాము. నల్లగా బయట తీద్దాం పా ఏమన్నా క్లిప్పు. సింగనమల తాలూకా నార్పల మండలం, నార్పల హెచ్పి పెట్రోల్ బంక్ పక్కన. కొంచెం ఖర్చు హోల్సేల్ ధరకే హ్యాపీ వినాయక చవితి. స్టార్టా? హోల్సేల్ ధరకే అమ్ముతున్నాము. హ్యాపీ వినాయక చవితి.